ఆమేన్. కాబట్టి గత 6 సంవత్సరాలు మందిరం కట్టబడిన తర్వాత గత 6 సంవత్సరాలు దేవుడు కాపాడి భద్రపరచి 7వ సంవత్సరంలోనికి ప్రవేశపెడుతూ వచ్చాడు. అందుకే మనం చూస్తాము ఆది కాండము 2వ అధ్యాయము 2, 3 వచనాలు గనక మనం గమనిస్తే ప్రభువారు
దేవుడు తాను చేసిన
దేవుడు తాను చేసిన
తన పని ఏడవ దినములోగా సంపూర్తి చేసి,
తన పని 7వ దినములోగా సంపూర్తి చేసి
తాను చేసిన తన పని అంతటి నుండి
తాను చేసిన తన పని అంతటి నుండి
ఏడవ దినమున విశ్రమించెను.
7వ దినమున విశ్రమించెను.
కాబట్టి దేవుడు ఆ ఏడవ దినమున
కాబట్టి దేవుడు ఆ 7వ దినమున ఆశీర్వదించి పరిశుద్ధపరచెను.
ఆశీర్వదించి పరిశుద్ధపరిచెను. ఏలయనగా దానిలో దేవుడు తాను చేసినట్టియు
ఏలయనగా దానిలో దేవుడు తాను చేసినట్టు
సృజించినట్టియు తన పని అంతటి నుండి
తన పని అంతటి నుండి. కాబట్టి 7 దినాలు ప్రభు పనిచేసి ఈ యొక్క సమస్త సృష్టిని, మానవ జాతిని అంతటిని సృష్టించి 7వ దినాన్న తాను విశ్రమించినట్లుగా మనం చూస్తాం. 7వ దినం విశ్రమించే ముందు 7వ దినాన్ని ఆయన ఆశీర్వదించినట్లుగా మనం చూస్తాం. కాబట్టి ఈ యొక్క యెరూషలేం ప్రార్థనా మందిరం ఈ నూతన సంవత్సరం 7వ సంవత్సరంలో మరింతగా ఆశీర్వదించబడి అనేకులు మరి రక్షించబడి దేవుని మందిరములో సమకూర్చబడి దేవునిని ఆరాధించేటువంటి ఆరాధికులుగా ఉండాలనేది దేవుని ఆశ. కాబట్టి మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం, ఈ యొక్క కీర్తన గ్రంథము 122వ అధ్యాయములో మనం చదువుకున్నటువంటి ఈ 6వ వచనం, యెరూషలేము యొక్క క్షేమము కొరకు ప్రార్థన చేయుడి, యెరూషలేమా నిన్ను ప్రేమించువారు వర్ధిల్లు. కాబట్టి ఈ యొక్క యెరూషలేమును ప్రేమించేటటువంటి వారు మనం ఏం చూస్తా ఉన్నామంటే వర్ధిల్లుదురు అనేది మనం ఇక్కడ చూస్తా ఉన్నాం. ఏ రీతిగా అంటే ఇక్కడ మనం గమనిస్తే గనక 7, 8, 9 వచనాల్లో మనం చూస్తాం, నీ ప్రాకారములలో నెమ్మది కలుగును. కాబట్టి మొదటి ఆశీర్వాదం ఏంటిది అంటే ప్రాకారములో నెమ్మది కలుగుతుంది. రెండవదిగా మనం చూస్తాం, నీ నగరులలో క్షేమముండును. కాబట్టి రెండవదిగా క్షేమము ఉంటుంది అనేది మనం అక్కడ చూస్తూ ఉన్నాం.
తర్వాత అక్కడ మనం చూస్తా ఉన్నాం 9వ వచనములో, మన దేవుడైన యెహోవా మందిరము నిమిత్తము నీకు మేలు చేయ ప్రయత్నించెదను అనేది మనం చూస్తా ఉన్నాం. కాబట్టి మూడవదిగా అక్కడ మేలు ఉంటుంది అనేది మనం చూస్తా ఉన్నాం. నాలుగవదిగా నా సహోదరుల నిమిత్త, 8వ వచనంలో నా సహవాసుల నిమిత్తము నీకు క్షేమము కలుగును గాక అంటే అక్కడ ఏముంది అంటే నా సహోదరులు లేదా నా సహవాసులు, అంటే అక్కడ సహవాసముంది అనేది అర్థం. ఐదవదిగా గనక మనం గమనిస్తే యెరూషలేమా నిన్ను ప్రేమించువారు వర్ధిల్లుదురు. వర్ధిల్లుట అంటే అభివృద్ధి చెందుట. కాబట్టి ఇట్టి ఐదంతల ఆశీర్వాదము ఈ యొక్క 7వ సంవత్సరం ఈ యొక్క యెరూషలేము ప్రార్థనా మందిరానికి ప్రభు ఇవ్వాలి అనేటువంటిది దేవుని యొక్క ఆశగా మనం చూస్తా ఉన్నాం. ఏంటిది అంటే మరలా చెప్తాను చూడండి. మొదటిది నెమ్మది ఉంటుంది, రెండవది క్షేమము ఉంటుంది, మూడవదిగా మేలు ఉంటుంది, నాలుగవదిగా సహవాసం ఉంటుంది, ఐదవదిగా అభివృద్ధి ఉంటుంది అనేది మనం అక్కడ చూస్తూ ఉన్నాం. ఈ ఐదంతల ఆశీర్వాదము ఈ యొక్క యెరూషలేము ప్రార్థనా మందిరముకు దేవుడు అనుగ్రహించాలని, తద్వారా ఈ యొక్క మందిరము వృద్ధి పొందించబడాలి అని మనము దేవుని సన్నిధిలో ప్రార్థించే వారంగా ఉన్నాం. అందుకే మొదటి వచనం మొదటి లైన్లో మనం చూస్తూ వచ్చాం, యెరూషలేము యొక్క క్షేమము కొరకు ప్రార్థించండి. కాబట్టి ఈ దినాల్లో మన మధ్య ఉన్నటువంటి ఈ యొక్క యెరూషలేము మనకు తెలుసు, ఇస్రాయేల్ దేశంలో ఉన్నటువంటి యెరూషలేము యొక్క పరిస్థితి, చుట్టూ కూడా శత్రువులు ఉంటా ఉన్నారు, యుద్ధము, భయంకరమైనటువంటి పరిస్థితులు మనందరికీ తెలుసు. కాబట్టి యెరూషలేము యొక్క క్షేమం కొరకు కూడా మనం ప్రార్థించే వారంగా మనం ఉండాలి. దేవుని మందిరం అక్కడ ఉంటా ఉంది, అయితే ఆ యొక్క దేవుని మందిరం చెరపట్టబడి ఉంటా ఉన్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అంతవరకు ఆ యొక్క ఇస్రాయేల్ దేశానికి టెల్ అవీవ్ అనేటటువంటిది ముఖ్య పట్టణంగా ఉండేది. అయితే ట్రంప్ అమెరికా దేశాధ్యక్షుడైన తర్వాత యెరూషలేముని ముఖ్య పట్టణముగా చేస్తూ వచ్చారు. ఈ యొక్క యెరూషలేములో ఉన్నటువంటి ఆ మందిరం మరి ఇశ్రాయేలు ప్రజలు స్వాధీనపరచుకొని తిరిగి అక్కడ నూతనమైన మందిరాన్ని నిర్మించేదాని కొరకై మనము ప్రార్థన చేయాల్సిన వారంగా మనం ఉంటా ఉన్నాం. దేవుడు ఎంత ప్రేమ కలిగినటువంటి దేవుడు అంటే, ఇందాక మనం పాట పాడుతూ చూశాం, దేవుని మందిరం అనేటువంటి పాట. కాబట్టి ఈ యొక్క పరలోకపు పట్టణానికి, పరలోకము నుండి దిగి వచ్చేటటువంటి ఆ పట్టణానికి కూడా ఆయన పెట్టినటువంటి పేరు అదే. అందుకే ప్రకటన గ్రంథం 21వ అధ్యాయము మొదటి 2-3 వచనాలు చదివితే అక్కడ మనం చూస్తాం, అంతట నేను క్రొత్త ఆకాశమును క్రొత్త భూమిని చూచితిని, మొదటి ఆకాశము మొదటి భూమి గతించిపోయెను, సముద్రమును ఇంకను లేదు. మరియు నేను నూతనమైన యెరూషలేమును, ఆ పరిశుద్ధ పట్టణము తన భర్త కొరకు అలంకరింపబడిన పెండ్లి కుమార్తె వలె సిద్ధపడి పరలోకమందున్న దేవుని యొద్ద నుండి దిగివచ్చుట చూచితిని. అప్పుడు ఇదిగో దేవుని నివాసము మనుషులతో కూడా ఉన్నది, ఆయన వారితో కాపురముండును, వారాయన ప్రజలయ్యుందురు, దేవుడు తానే వారి దేవుడయుండి వారికి తోడయ్యుండును అనేది మనం చూస్తా ఉన్నాం. ఆ తర్వాత అక్కడ మరి దుఃఖం ఉండదు, వారి కన్నుల నుండి ప్రతి బాష్ప బిందువు మరి తుడిచివేయబడుతుంది, ఏడ్పు ఉండదు, వేదన ఉండదు అనేటటువంటిది మనం చూస్తా ఉన్నాం. మొదటి సంగతులన్నీ కూడా గతించిపోతవి అనేది మనం చూస్తా ఉన్నాం. 5వ వచనానికి వచ్చేటప్పటికి అప్పుడు సింహాసనాసీనుడైన వాడు, ఇదిగో సమస్తమును నూతనమైనవిగా చేయుచున్నానని చెప్పెను. మరియు ఈ మాటలు నమ్మకమును నిజమునై ఉన్నవి గనుక వ్రాయుమని ఆయన నాతో చెప్పియున్నాడు. కాబట్టి యోహానుకి ఈ యొక్క ప్రత్యక్షత అనుగ్రహించి ఆ యొక్క క్రొత్త యెరూషలేము, నూతనమైనటువంటి ఆ యెరూషలేము, దేవుని ప్రజలతో నింపబడినటువంటి ఆ యెరూషలేము దేవుని యొద్ద నుండి దిగి వచ్చుట చూడబడతా ఉన్నాం. కాబట్టి దేవుని ప్రజలతో, దేవుని మరి మనుషులతో కూడా ఆయన మరి కాపురం ఉండే, అంటే వారి మధ్య నివసించేటటువంటి దేవుడిగా ఆయన ఉన్నట్లుగా మనం చూస్తా ఉన్నాం. కనుకనే ప్రియమైన సహోదరుడా, ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటిది అంటే, ఇక్కడ మనం 2వ వచనములో మనం చూస్తా ఉన్నాం, నూతనమైన యెరూషలేము అను ఆ పరిశుద్ధ పట్టణము తన భర్త కొరకు అలంకరింపబడిన పెండ్లి కుమార్తె వలె సిద్ధపడి అనేటటువంటి మాట చూస్తా ఉన్నాం. కాబట్టి తన భర్త కొరకు అలంకరింపబడిన పెండ్లి కుమార్తె వలె సిద్ధపడి అనేది మనం చూస్తా ఉన్నాం.
యెరూషలేములో ఆరాధించేదాని కొరకై చేరువస్తూ ఉన్నటువంటి ప్రియమైన సహోదరుడా, ప్రియమైన సహోదరి, ఇట్టి ఈ యొక్క సిద్ధపాటు అనేటటువంటిది నీవు కలిగి ఉన్నావా లేదా అనేది. ఏ సిద్ధపాటు అంటే మనమేదో లేచి రోజు ఉదయాన్నే మరి స్నానం చేసి బట్టలు మార్చుకోవటం అది కాదు. కానీ ఇక్కడ వ్రాయబడి ఉన్నటువంటి మాట ఏంటిది అంటే, తన భర్త కొరకై ఏమని, తన భర్త కొరకు అలంకరింపబడిన పెండ్లి కుమార్తె వలె, పెండ్లి కుమార్తె వలె. కాబట్టి అట్టి సిద్ధపాటు అనేది మనకి అవసరమై ఉంటా ఉంది. అందుకే ఎలా అలంకరించబడతా ఉంది అంటే మనం ఇక్కడ చూస్తాం, 19వ అధ్యాయంలో మనం చూస్తే గనక మనం అక్కడ చూస్తాను, గొర్రెపిల్ల వివాహ మహోత్సవ సమయం వచ్చినది, ఆయన భార్య తను తాను సిద్ధపరచుకొని ఉన్నది గనక మనము సంతోషపడి ఉత్సహించి ఆయనను మహిమపరచదమని చెప్పగా వింటిని. మరియు ఆమె ధరించుకున్నటకు ప్రకాశములను నిర్మలములైన సన్నపు నారబట్టలు ఆమెకి ఇవ్వబడును, అవి పరిశుద్ధుల నీతి క్రియలు అనేటటువంటిది మనం చూస్తా ఉన్నాం. కాబట్టి ఏ రీతిగా మనం సిద్ధపడాలంటే నీతి క్రియల చేత మనము సిద్ధపడినటువంటి వారంగా ఉండాలి అనేటటువంటిది మనం అక్కడ చూస్తా ఉన్నాం. కాబట్టి అట్టి నీతి క్రియల చేత అలంకరించబడి గనక ఉంటే అక్కడ ఏముంటుంది అంటే మనము సంతోషపడి ఉత్సహించి ఆయనను మహిమపరచెదము అనేది అక్కడ వ్రాయబడతా ఉంది. కాబట్టి అట్టి సిద్ధపాటు మన జీవితంలో ఉంటే మన జీవితంలో ఏముంటుంది? సంతోషం ఉంటుంది. ఆ తర్వాత అక్కడేముంటుంది అంటే మనం చూస్తా ఉన్నాం, ఉత్సాహము ఉంటుంది, అక్కడ దేవునిని మహిమపరిచేది ఉంటుంది. కనుక ప్రియమైన సహోదరుడా, ప్రియమైన సహోదరి, దేవుని పట్టణమైనటువంటి ఆ యొక్క యెరూషలేము కొరకు మనం ప్రార్థన చేయాల. యెరూషలేము కొరకై మనము సిద్ధపడాలా, యెరూషలేమును ప్రేమించాలా. ఆ ప్రేమించడం ద్వారా దేవుడు ఆశీర్వదించేటటువంటి వాడుగా ఉంటున్నట్లుగా మనం చూస్తాం. అయితే ఈ దినం ప్రాముఖ్యంగా మనం యెషయా భక్తుని ద్వారా దేవుడు ఏ రీతిగా యెరూషలేమును ఆశీర్వదిస్తూ వచ్చాడు, యెరూషలేము గురించి.